పారిశ్రామిక భూముల విషయంలో కాంగ్రెస్ ప్రభుత్వం భారీ స్కామ్ చేస్తుందని, దేశంలోనే అతిపెద్ద స్కామ్ ఇది అంటూ కూడా బీఆర్ఎస్ ఆరోపిస్తుంది. ఐదు లక్షల కోట్ల కుంభకోణం జరుగుతుంది అంటుంది. మరి అటువైపు చూసుకుంటే కాంగ్రెస్ ప్రభుత్వం కూడా మొన్న జరిగిన కేబినెట్ భేటీలో రేవంత్ రెడ్డి అయితే నాయకుల్ని మందలించినట్టుగా తెలుస్తుంది. అసలు ఇంత బీఆర్ఎస్ ప్రచారం చేస్తున్నా మీరు ఎందుకు సైలెంట్గా ఉంటున్నారంటూ కూడా సీఎం రేవంత్ రెడ్డి ప్రశ్నించారు. మొత్తానికి ఈ భూ కుంభకోణం అనేది నిజమేనా? అసలు ఏం జరుగుతుంది ఈ పారిశ్రామిక భూములకు సంబంధించి సార్?
ఖచ్చితంగా అర్ధ సత్యాలు అసత్యాలు ఇటుపక్క అటుపక్క చెప్తున్నారు. ఐదు లక్షలు కాకపోతే మూడు లక్షల కోట్ల కొనుక్కోండి, అంతే తేడా. ఎందుకంటే కేటీఆర్ గారు ప్రెస్ మీట్ పెట్టింది ఈ జీవో రాకముందు, ఎవరు గవర్నమెంట్ జీవో రాకముందే గవర్నమెంట్ జీవోలో ఏ ఏదొస్తుందో యథాతథంగా ఆయన చెప్పిండు. అంటే ప్రభుత్వంలో ఉన్న దానిలో విభీషణుడు ఉన్నారు, ఇది బయటకు ఎట్లా పోతుంది, మనం జీవో తీయకముందు ఎందుకు పోయింది అని ఆ, రేవంత్ రెడ్డి అట్లాగే ప్రభుత్వంలో పెద్దలందరూ కూడా ఆ, అధికారులను అనుమానిస్తున్నారు, అధికారుల మీద చిందులు దొక్కారు. అంటే మంత్రులు స్వయంగా పరిశ్రమల శాఖ మంత్రి, IT శాఖ మంత్రి సేమ్ అప్పుడు కేటీఆర్ గారు ఎట్లా ఉన్నారో ఇప్పుడు శ్రీధర్ బాబు గారు ఉన్నారు. శ్రీధర్ బాబు గారికి కూడా ఈ విషయం తెలియదే అంటున్నారు. కనుకనే మీ తెలుసుకోవడానికి వెనక ముందు ఆడుతున్నారు. కనుక మేము ఆ పాలసీ ప్రకటించక ముందు ఎట్లా బయటపడ్డది అనే దాని మీద ఒక విచారణ జరుగుతుంది. ఏదైనా సరే పరిశ్రమల శాఖలో ఏం జరుగుతుందో ఎప్పటికప్పుడు పాత పరిశ్రమల శాఖ మంత్రి, పాత IT శాఖ మంత్రి కనుక కేటీఆర్ కు చేరుతుందనే ఒక అనుమానం మాత్రం వాళ్ళకు ఉన్నది. నేను చేరింది కూడా. ఇప్పుడు ఈ జీవోలో ఎప్పుడైతే కొత్తగా జీవోలు తీస్తుంది తీస్తుంది కదా, ఇందులో హిల్ట్ హిల్ట్ దాని మీద జీవో తీసిన దానిలో స్పష్టంగా ఏముందో అప్పుడే చెప్పాడు ఆయన కేటీఆర్ గారు. మేమేమో hundred percent S R O stamp duty వసూలు చేద్దాం అనుకున్నాం, కానీ వాళ్ళేమో ఎస్ఆర్ఓ మీద థర్టీ పర్సెంట్ వసూలు చేస్తా అంటారు, అంటే దాన్ని బట్టి కష్టం అవుతుంది, దానివల్ల పెద్ద కుంభకోణం జరుగుతుంది అని చెప్పారు. అయితే కొంత అర్థసత్యం ఏముందంటే కేటీఆర్ చెప్పిన దానిలో మొత్తం పదివేల ఎకరాలు, తొమ్మిది వేల ఏడు వందల యాభై ఎకరాలు అంటున్నారు. ఇది మొత్తం పదమూడు పారిశ్రామిక వాడల్లో, ముఖ్యంగా అజీమాబాద్ ఇండస్ట్రియల్ ఏరియా, అట్లాగే బాలానగర్, హఫీజ్పేట, మళ్ళీ అట్లాగే మనకు మల్లాపూర్, జీడిమెట్ల, ఆ, పోచారం, అట్లాగే మనకు మన ఉప్పల్, కాటేదాన్, శివరాంపల్లి, ఇవన్నీ కలిపి ఇక్కడ మొత్తం పదివేల ఎకరాలు సుమారుగా అని అంటే వీళ్ళు ఏమంటున్నారు శ్రీధర్ బాబు గారు, పదివేల ఎకరాలు కాదు అలా సగమే కదా, సగం రోడ్లు వాటికి పోయింది కదా, మిగతా సగమే కదా, ఐదు వేల ఎకరాలు కూడా ఉండదని వీళ్ళు అంటున్నారు. నాలుగు వేల ఎకరాలే అనుకుందాం, ఎకరానికి ఇప్పుడు వంద కోట్ల రూపాయలు పోతుంది, నూట ముప్పై ఆరు నూట ముప్పై ఆరు కోట్లు పోయింది అక్కడ కదా, వందే పెట్టుకోండి ఉదాహరణ. అంటే మొత్తం నేను చెప్పేది అంటే కనీసం రెండు రెండు కోట్లకు ఒక గుంట అనుకున్నా, నలభై రెండు ఎనభై అంటే దాదాపుగా ఆ మనకు రెండు కోట్ల రూపాయలు, మన వంద కోట్ల రూపాయలకి ఎకరం పడుతుంది మొత్తం అంతా కలిస్తే. గుంటకు రెండు కోట్లు రెండున్నర కోట్లు అనుకున్నా కూడా కనుక ఎకరానికి వంద కోట్లు అంటే మరి ఐదు వేల ఎకరాల కంటే ఏమైతుంది, ఐదు వేల ఎకరాలు అంటూ వంద కోట్లు ఎక్కేసుకోండి, నేను ఐదు లక్షల కోట్లు అవుతుంది ఖచ్చితంగా, అంత పోతుందని వీళ్ళు అంటున్నారు. సమస్య ఎక్కడ వస్తుందంటే ప్రజల పరిస్థితి ఆలోచించకుండా ఈ భూములు అమ్మే ప్రయత్నమే చేస్తున్నారు కదా అప్పుడైనా ఇప్పుడైనా. కాకపోతే అప్పుడేమో వాళ్ళు ఏమన్నారు, ఈ ఐదు లక్షల కోట్లు వచ్చేది ఆదాయం మేము దాన్ని హండ్రెడ్ పర్సెంట్ ఎస్ఆర్ఓ రేటుకు మేము ఇస్తామన్నాం, పేరు మారితే అంతకుముందు లబ్ధిదారు ఎవరైతుందో పరిశ్రమలు పెడతారు మొట్టమొదటిసారి తీసుకున్నవాడు మీరు తీసుకున్నారు అనుకోండి, నాకు అమ్మేశారు, నేను డబ్బులు కట్టాలి హండ్రెడ్ పర్సెంట్ ఎక్స్ట్రా. అంటే ఉదాహరణకు లక్ష రూపాయల గజం ఉందనుకోండి, అక్కడ భూమి లక్ష రూపాయల గజం ఉంటే ఎస్ఆర్ఓ రేటు ముప్పై వేలే ఉంది. అక్కడ ముప్పై వేలకు ముప్పై వేలు కట్టమని ఇప్పటిదాకా పాత బీఆర్ఎస్ జీవో నెంబర్ పంతొమ్మిది ఇరవై ఇరవై ఒకటి తీసింది. ఎవరైనా మారితే యాజమాన్యం హక్కు మారితే అరవై వేలు కట్టాలి, ముప్పై పది అంటే ముప్పై వేలు ఎస్ఆర్ఓ రేటు, ఒకవేళ మారితే చేతులు మారితే అరవై వేలు కట్టమన్నారు. వీళ్ళు ఏమంటున్నారు, ముప్పైలో పదివేలు కడితే సరిపోద్ది అంటున్నారు. ఎస్ఆర్ఓ రేట్ ఎంత ఉందో దానిలో పదివేలు కడితే అంటే ఇంకా అంటే రెండింతలు తక్కువనే కదా, అంటే ముప్పై మూడు శాతం ముప్పై శాతమే కదా. దీని మీద మీరు లక్ష కోట్లు ఐదు లక్షల కోట్లు వచ్చేది ఆ యాభై వేల కోట్లకి అమ్మేస్తున్నారు మొత్తం అని వీళ్ళు అంటున్నారు. సమస్య అది. ఇద్దరి మధ్యన ఏంటంటే అవగాహన రాహిత్యం అనేది, దాంతోపాటు ఇవన్నీ కూడా రియల్ ఎస్టేట్ బిజినెస్ అమ్మేస్తే మరి breathing place, lung space space ఎక్కడ ఉంటాయి? ఉదాహరణకు అజమాబాద్ ఇండస్ట్రియల్ ఏరియా ఉందమ్మా, అక్కడ పెద్ద ఎత్తున ఈ భవనాలు వచ్చేసినాయి అనుకోండి, ఇప్పటికే రోడ్లు ఇరుగ్గా ఉన్నాయి, అక్కడ మరి మొత్తం వచ్చేస్తే కష్టం కదా. అందుకనే అసలు పర్యావరణ రీత్యా కానీ, ఏది డెమోగ్రఫీ రీత్యా కానీ, పర్యావరణవేత్తలతోని ముఖ్యంగా నగర పట్టణ జనాభా మీద అవగాహన వాళ్ళతో మాట్లాడకపోవడం వల్ల సమస్య వస్తున్నది. వీళ్ళు ఎంతసేపు ఈ భూమి అమ్ముతా అంటున్నారు, కానీ ఆల్టర్నేట్ గా ఈ పరిశ్రమకు మొత్తం తీసేయమని అంటే వీళ్ళ ఉద్దేశం, తీసేస్తే కొత్త పరిశ్రమలకు ఔటర్ రింగ్ రోడ్ తర్వాత భూములు తీసుకోవాలి కదా, మరి ఆ భూములకు డబ్బులు ఎవరు ఇవ్వాలి? అక్కడ కూడా మళ్ళీ వీళ్ళు కొనుక్కోవాలి కదా, ఇక్కడ అమ్ముకోవాలి, అక్కడ కొనుక్కోవాలి, కొనుక్కోవాలంటే భూమి సేకరించాలి కదా. మళ్ళీ ఔటర్ రింగ్ రోడ్ అవతల ఈ విషయాన్ని తీసుకెళ్తే, ఇప్పుడు విష పరిశ్రమలు అంటున్నారు కదా, అవతల తీసుకెళ్తే మరి అక్కడ భూమి కొంటే అక్కడ వాళ్ళు ఒప్పుకోరు కదా. ఇప్పుడు వాళ్ళ ఇండస్ట్రియల్ ఏరియా అంటే భయపడే పరిస్థితి వచ్చేసింది. విషం పోస్తున్నారు, కాలకూట విషం మాకు తాగిస్తున్నారు, ఇక్కడనే నీళ్లు చెడిపోయినాయి, భూమి చెడిపోయింది. మరి కొత్తగా ఔటర్ రింగ్ రోడ్ అవతల పరిశ్రమలు పెడదామంటే ఔటర్ రింగ్ రోడ్ అవతల అంటే ఎక్కడ ఇప్పుడు విలీనం చేశారు, ఇరవై మున్సిపాలిటీలు ఏడు కార్పొరేషన్లు విలీనం చేశారు. విలీనం తర్వాత అంటే ఏమన్నట్టు ఆల్మోస్ట్ ఆ ఔటర్ రింగ్ రోడ్ నుంచి పది కిలోమీటర్ అవతలకి పోవాలి అంతే కదా. విలీనం ఒక్కోసారి ఔటర్ రింగ్ రోడ్ నుంచి కొన్ని చోట ఐదు పది కిలోమీటర్ల దూరంలో ఉన్నాయి ఈ మున్సిపాలిటీలు అన్ని కూడా. అటువంటి అప్పుడు దాటిపోవాలంటే ఏమన్నట్టు రీజనల్ రింగ్ రోడ్ కు దీనికి మధ్యన రావాలి అంతే కదా, పరిశ్రమలు రావాల్సింది. అక్కడ మరో లగచర్ల కావద్దని ఏముంది అంటున్నారు, అక్కడ పరిశ్రమలు పెట్టడానికి ఒప్పుకోరు. చూశాం కదా మనకు, మాకు విషం పోయకండి అని లగచర్ల రైతులు కేసులు పెట్టించుకున్నారు, ఆ మనకు అధికారులు కొట్టారు, చూశాం కదా మనం. అటువంటి పరిస్థితి మళ్ళీ వస్తుంది కదా అంటున్నారు. అంటే బీఆర్ఎస్ లేకుండా బీజేపీ అంటున్నట్టు ఏంటంటే వీళ్ళు పరిశ్రమలకు ఉన్న భూమిని ఐదు వేల ఎకరాలు కావచ్చు అగ్వకు అమ్మేసి, అడ్డికి పావుసారి అమ్మేసి ఈ డబ్బులనట ఇందిరమ్మ చీరలకు పెన్షన్లకు వీటికి పెడతారా అంటే ఏమన్నట్టు తల అమ్మి చెప్పులు కొనుక్కున్నట్టు వెనకట, తల అంటే కంచం, ఎడ్ని కంచం అమ్మి చెప్పులు కొనుక్కున్నట్టు అప్పుడు అట్లాగే ఉంటది కదా. అంటే వెనకట తివాచీలో ఎడ్లు, వెనకట తాత సంపాదించిన తివాలో తివాచీలో వడ్లు ఎండ పోసుకొని తాను సంపాదించిన చేపను జేబు మనకు ఇంట్లో పట్టుకున్నట్టు అట్లా ఉన్నది వాళ్ళది. కనుక పరిశ్రమల విధానం ఒకటి ప్రకటించాలి. ఈ పరిశ్రమలు తీసేస్తే ఏం చేస్తారు, ఈ డబ్బులన్నీ ప్రకటించాలి. ఈ డబ్బులు పెట్టుబడిగా పెట్టిన అనుకోండి మళ్ళీ కొత్త భూములు కొనడానికి నష్టం లేదు. కానీ కొత్త భూములు ఏమో అగ్వకు మనకు రైతులు నెత్తి కొట్టి తీసుకొని మళ్ళీ వీళ్ళకి రూపాయి గజం అప్పచెప్తారు కదా.
వాళ్ళ పరిశ్రమలకు వేత్తలకు? అందుకని ఈ పాలసీలో పెద్ద లోపం ఉంది. పారదర్శకంగా ఉండాలంటే పాలసీలో ఈ డబ్బులు ఏం చేస్తారు? అసలు మొత్తం అమ్ముతారా, సగమే అమ్ముతారా? అమ్మిన డబ్బులు ఏవైతే డబ్బులు వస్తాయో వాటికి ఎంత వస్తుంది, ఉజ్జాయింపుకి ఎంత వస్తుంది, వాళ్ళు లెక్క ఉండాలి కదా. అసలు పరలి పరిశ్రమల తరలింపే కరెక్ట్ కాదు. ఎందుకంటే కాలుష్యకారక పరిశ్రమల తరలింపు అనేది విధానం. కానీ అన్ని పరిశ్రమలు తరలి తరలిస్తా అంటే మరి ఎప్పుడున్న ఈ కాలుష్యకారక పరిశ్రమలతో పాటు అన్ని తరలిస్తా అంటే మనకి మన పారిశ్రామిక వాడ మొత్తం అయితే ఖాళీ అయినట్టే కదా. ఉత్పత్తి రంగం ఏం కావాలి మరి? మన వస్తువులు ఎక్కడ కొనుక్కుందాం అంటే హైదరాబాద్ ఏది తయారు కావద్దా? చాలా ఉన్నాయమ్మా. నా ఉద్దేశం అంటే bread company, modern bread company ఉంది ఉప్పల్లో ఉంది, దాన్ని తీసేయమని అక్కడ ఆ భూమి అమ్మేస్తారు అనుకోండి. వాళ్ళు ఏం చేస్తారు? అపార్ట్మెంట్లు కడుతుంది అమ్మేస్తారు, లేకుంటే హాస్పిటల్కి అమ్మేస్తారు అనుకోండి. అప్పుడు ఏమవుతుంది? అదంతా ఇప్పటిదాకా ఖాళీగా ఉన్న స్థలం బిల్డింగ్స్ వచ్చేస్తాయి. దాని దగ్గర రోడ్లు కావాలి, దాని దగ్గర మౌలిక వసతులు కావాలి, దానికి మంచినీళ్ళు కావాలి, వీధి లైట్లు కావాలి. ఇవన్నీ అయితే చేయాలి కదా, ప్రభుత్వం చేయాలి కదా. అసలు ఎక్కడ కూడా ఏపీఐ ఐడిసి కానీ ఏది ఐలాక్ కానీ ఒక రూపాయి ఇయ్యరట, మొత్తం స్టేట్ గవర్నమెంట్ తీసుకుంటుంది దీనిలో. కనుక అవినీతి ఉన్నది, ఆశ్రిత పక్షపాతం ఉన్నది. దీనిలో వాళ్ళు తీసుకునే డబ్బులు స్టేట్ గవర్నమెంట్ ఖాతాలో జమ అవుతాయి. స్టేట్ గవర్నమెంట్ గవర్నమెంట్ ఖాతాలో జమ అయిందంటే ఆ డబ్బులన్నీ పప్పు పుట్టాలకు చేస్తారు. అంటే భూములు అమ్ముకొని పప్పు పుట్టాల కోసం చేయాలా? ఈ భూముల్నే వినియోగ మార్పిడి జరిగి ఫిఫ్టీ పర్సెంట్ ప్రభుత్వం తీసుకొని ఫిఫ్టీ పర్సెంట్ వాళ్ళకి అమ్మితే అప్పుడు ఆ ఫిఫ్టీ పర్సెంట్ లో చాలా అభివృద్ధి కార్యక్రమాలు చేయొచ్చు ప్రభుత్వం. హాస్పిటల్ పెట్టవచ్చు, స్కూళ్ళు పెట్టవచ్చు, పార్కులు కట్టవచ్చు. అంటే ఆ భూమిని లంగ్ స్పేస్ విడిచిపెట్టి ఇవాళ పరిశ్రమకి ఇవ్వద్దు అంటలేను నేను. ఫిఫ్టీ పర్సెంట్ గతంలో బీఆర్ఎస్ తీసిన జీవోల ప్రకారమే, ఇంకా అంతకంటే ఎక్కువ అంటున్నాను. అక్కడ కూడా మోసం ఉంది. వాళ్ళు ఏం చేశారంటే ఎస్ఆర్ఓ రేట్ అంటున్నారు. నేనేమంటున్నానంటే ఎస్ఆర్ఓ రేట్ పెంచాలి కదా. లక్ష రూపాయలకు మార్కెట్ రేట్ ఉంటే అటు ముప్పై ఉండడమే, కనీసం యాభై వేలు ఉండాలి కదా S R O rate. Sub registrar office లో ఉన్న రేటు, పుస్తకం రేట్ అంటారు. మరి యాభై అని ఉండాలి కదా, ఫిఫ్టీ పర్సెంట్ అన్న. లక్ష లేదనుకోండి, లక్ష మార్కెట్ వాల్యూ మనం ఊహ అనుకోండి, అందులో యాభై పర్సెంట్ అని ఉండాలి కదా. అక్కడ ముప్పై పర్సెంట్ కూడా లేకపోతే చోట ఇరవై పర్సెంటే ఉన్నది. కనుక ఆనాడు బీఆర్ఎస్ జీవో తీసిన దాన్న కొంత న్యాయం, అంతకంటే అధ్వానంగా ఇవాళ భూములు అమ్మేసి ఆ భూముల పైసలన్నీ కూడా సంక్షేమ పథకాలకు పెడతాను తయారైంది ప్రభుత్వం. ఇది కరెక్ట్ కాదు. నేను